ప్రతి విషయాన్ని ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డికి లింకు పెడుతున్న ఉక్కు ప్రవీణ్ టీ అంగడి దగ్గర ప్రజల మధ్య చర్చ. ఒక ప్రైవేటు వ్యక్తులు ఒక ప్రైవేట్ స్థలంలో వేసుకుంటున్న షాపులకు నిర్మించుకొని ప్రారంభోత్సవాలు చేసుకుంటే అది ఎమ్మెల్యే రాచమల్లు గారికి ఏం సంబంధం? CMR shopping mall ప్రారంభోత్సవ కార్యక్రమంలో 2 టౌన్ సిఐ ఇబ్రహీం డ్యూటీ చేస్తే, సినిమా తారలు వస్తే వారికి బందోబస్తుగా ఆయన డ్యూటీ చేసుకుంటే అది ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారి తాకీదుతోనే వచ్చి డ్యూటీ ఇబ్రహీం చేశాడని ఉక్కు ప్రవీణ్ దిగజారుతనంగా మాట్లాడుతున్నారు. గతంలో ఎన్నో షాపింగ్ మాల్స్ ప్రారంభోత్సవాలు ప్రొద్దుటూరులో జరిగినాయి. ఆ ప్రారంభోత్సవాల సమయంలో ఎంతోమంది సినిమా తారలు కానీ సినిమా నటులు కానీ ప్రొద్దుటూరుకు వచ్చినారు. ఆ సందర్భంలో స్థానిక పోలీసులు బందోబస్తు డ్యూటీ నిర్వహించారు. ఇది సినిమా తారలకు ప్రజలకు మధ్య ఎటువంటి అసౌకర్యం జరగకుండా భారతదేశ వ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో ఈ పద్ధతిలోనే షాపింగ్ మాల్స్, సినిమా తారల పర్యటనలు, షాపింగ్ మాల్స్ ఓపెనింగ్స్ జరుగుతూ ఉంటాయి. ప్రజలకు సినిమా తారలకు రక్షణగా చేస్తే అది ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి చెప్తేనే 2 టౌన్ సిఐ ఆడ డ్యూటీ చేసినాడని చెప్పే ఉక్కు ప్రవీణ్ గారు, మీరు ఇలాంటి సంబంధం లేని మాటలు మాట్లాడి ముస్లిం మైనార్టీ వర్గానికి సంబంధించిన టార్గెట్ చేయడం సమంజసమేనా? ఎందుకు మీరు ప్రతి విషయంలో 2 టౌన్ సిఐ ఇబ్రహీం గారిని టార్గెట్ చేస్తారు? ముస్లిం మైనార్టీలు అంటే మీరు సీఏలుగా ఎస్ఐలుగా పనిచేయడం మీకు ఇష్టం లేదా? పోలీస్ డిపార్ట్మెంట్లో ఆయన డ్యూటీ ఆయన చేస్తాడు. గతంలో తెలుగుదేశం హయాంలో కూడా ఏమి ఆయన ప్రొద్దుటూరు 2 టౌన్ ఎస్ఐగా పనిచేసిన అనుభవం ఉంది. అప్పుడు చాలా అరాచక శక్తులను అరికట్టినాడనే కారణం చేత ఈసారి సిఐగా ఆయనకు మళ్ళీ అవకాశం కల్పించినారు. అంతేగాని ఆయన మీద ఏం ప్రత్యేకమైన ఇంట్రెస్ట్ ఏం లేదు. ప్రజల సౌకర్యార్థమే 2 టౌన్ సిఐగా ఇబ్రహీం గారిని నియమించడం జరిగింది. తర్వాత మీరు ఎందుకు ఆయన్ను ఎందుకు టార్గెట్ చేస్తారు? ముస్లిం మైనార్టీలు అంటే మీకు ఏమైనా చిన్న చూపా? వాళ్ళ మీద వ్యక్తిగత ద్వేషం ఏమైనా పెంచుకున్నారా? ఎంతసేపు నువ్వు 2 town CI 2 town CI Ibrahim Ibrahim అని పదే పదే మాట్లాడడం ఏమది, మాకు అర్థం కావడంలే అని ప్రొద్దుటూరు టీ అంగళ్ళ కాడ చర్చ చేసుకుంటారు ప్రజలు. ఎక్కువ ముస్లిం వార్డులలో ఈ చర్చ జరుగుతుంది. కావాలంటే ఆయనకు సంబంధించిన గూఢాచారులను పంపించి టీ అంగళ్ళ కాడ ఈ విషయం జరుగుతుందో లేదో ఉక్కు ప్రవీణ్ గారు కనుక్కోవాలా. గతంలో ఎస్ఎస్ మాల్ అని మీ వరదారెడ్డి గారికి, మీ తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు, నీకు టికెట్ రాకుండా అడ్డం పడే వరదారెడ్డి గారి కుటుంబ సభ్యులకు సంబంధించిన ఎస్ఎస్ మాల్ ఓపెనింగ్ సమయంలో కూడా ఈ రకంగానే పోలీసులు డ్యూటీ చేసిన సందర్భాన్ని మీరు ఒక్కసారి గుర్తు పెట్టుకోవాలా.
గుర్తు తెచ్చుకోవాలి కావాలంటే. ఏమన్నా వరదారెడ్డి గారు ఏమన్నా రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారికి డబ్బులు ఇచ్చి పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేయించుకున్నారా? అడగండి ఒకసారి కావాలంటే, లేదంటే చెప్పేయండి ఉక్కు ప్రవీణ్ గారు వరదారెడ్డి గారితో, నేను డబ్బులు ఇచ్చి రాచమల్లుకు పోలీసులను తెప్పించుకున్నా అని చెప్పేయండి. ఏం మాట్లాడతారు, ఉక్కు పెడితే ఎట్లా అండి అని ప్రొద్దుటూరు ప్రజానీకం టీఎన్ఎంగల్ల కాడ చర్చ చేస్తారు. ఇంకో విషయము, ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు ఒక వర్గాన్ని టార్గెట్ చేసి వాళ్ళ మీద జిఎస్టీ ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళతో రైడింగ్ చేపిస్తారని చెప్తారు ప్రెస్ మీట్లో పెట్టి. కాదండి, మీ హయాంలో మీరు ఇన్ఛార్జ్ అయినప్పటి నుంచి దొంగల పార్టీ తెలుగుదేశం పార్టీలో ఏమి మీరు ఇన్ని విమర్శలు చేసినారు. ఏ రోజైనా సరే మీరు చేసే విమర్శలకు ఒక్క సాక్ష్యము, ఒక్క బాధితుడిని పక్కన కూర్చోబెట్టుకొని మీరు ఏమన్నా ప్రెస్ మీట్ నిర్వహించిన సందర్భం ఉందా? ఒక్కటి ఇప్పుడైనా సరే వ్యాపారస్తుల మీద రైడింగ్ చేయించే ఈ సందర్భంలో అయినా సరే మీకు దమ్ము ధైర్యం ఉంటే, మీరు చేసే విమర్శ నిజాయితీతో కూడుకునేది అయితే, అది నిజమైతే మీకు ఛాన్స్ చేయండి. పక్కన బాధితులను కూర్చోబెట్టుకొని ఎంతోమంది వ్యాపారస్తులు ఇబ్బంది పడతారని వల్లమానిన ప్రేమ ఒలగపోస్తారే ఏమి, వాళ్ళను పక్కన కూర్చోబెట్టుకొని వాళ్ళతో ప్రెస్ మీట్ ఇప్పియండి, వాళ్ళ పక్కన మీరు కూర్చొని. ఇది మీ వల్ల కాదు, ఎందుకంటే ఇది అవాస్తవం. ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారికి ఈ దాడులకు ఎటువంటి సంబంధం లేదు. ఎందుకు చెప్తున్నామంటే ఈ దాడులు ఇన్కమ్ ట్యాక్స్ కానీ జిఎస్టీ కానీ సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించిన డిపార్ట్మెంట్లు వాటికి ఉండే సమాచారాన్ని వాటి వాళ్ళ స్టైల్లో వాళ్ళు పని చేసుకొని పోతారు. కానీ వాళ్ళేం ఎమ్మెల్యేకి చెప్పి రారు, ఎమ్మెల్యేకి చెప్పి పోరు. రైడింగ్లు అయిపోజేసి ఎటువంటి సంబంధం లేదు. ఇంకో విషయము ఉక్కు ప్రవీణ్ గారు, దయచేసి మీరు ఈ ప్రశ్నకు సమాధానం చెప్పండి. రైడింగ్లు చేపించి వ్యాపారస్తులకు ఇబ్బంది పెట్టే వ్యక్తిత్వమే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారికి ఉండింటే మీరు ఇన్నాళ్ళ నుంచి ఇన్ఛార్జిగా ఎన్ని విమర్శలు చేస్తారు? ఏ ఒక్కరోజైనా మీకు సంబంధించిన మందు దాంట్లలో మీరు కల్తీ చేస్తారు. ఏది లేబుల్ పీకి ఏమి సిరంజితో నీళ్లు కలిపి కల్తీ చేసి మళ్ళా కరెక్ట్ ఒరిజినల్ లేబులే అట్టే అతికిచ్చే ఒక ఎక్కడా లేని స్టైల్ మీ స్టైల్ అనమాట. ఈ దొంగ వ్యాపారం చేసి ఈ కల్తీ వ్యాపారం చేస్తున్న మీ షాపుల మీద ఇన్ని రోజుల నుంచి ఒక్కసారన్న రైడింగ్ చేయించినారా? ఆయన అధికారాన్ని ఉపయోగించుకొని మీరు యాక్చువల్గా ఆయనకు రాజకీయ ప్రత్యర్థి, ప్రియమైన శత్రువు. అటువంటి మీ షాపుల మీదనే ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు రైడింగ్లు చేపిలే. అలాంటి వ్యక్తిని పట్టుకొని మీరు ఈరోజు ఏదో ఎవరో చేసుకున్న దాడులకు, డిపార్ట్మెంట్ వాళ్ళు చేసే దాడులకు ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారికి ఆపాదించడం కరెక్టేనా అని టీఎంగల్ కాడ చెప్పుకుంటారు. సిగ్గుపోతాంది. ప్రొద్దుటూరు పేరు చెడగొడతాడు నువ్వు మాట్లాడే మాటలకు. నీకు తల ఉందో తల లేకుండా మాట్లాడుతున్నావో కొంచెమన్నా ఆలోచన చేసి మాట్లాడుతానో లేదని చెప్పుకుంటారు, ఉమ్ముతారు వేసి ప్రజలు.
డబ్బులు వసూలు చేస్తారు వ్యాపారస్తులకు, వ్యాపారాలు షాపులు కొనమని బెదిరిస్తారు అని చెప్తాండవే. ప్రతిపక్షంలో ఉన్న సమయంలోనే ఏ రోజు కూడా ఏ వ్యాపారస్తుని దగ్గర ఒక్క రూపాయి చందా రూపంలో కానీ, ఏమి పార్టీ ఫండ్ రూపంలో కానీ, నీలాగా ఆర్టీఏ యాక్ట్ పెట్టి, ఏమండి ఉక్కు ప్రవీణ్ గారు బాగా వింటారా, ఆర్టీఏ యాక్ట్ పెట్టి ఏమి బెనర్జీ కేసులో హత్యాయత్నంకి పాల్పడిన భరత్, ఏమి ఇంకా ఎవరెవరు ఉండారో నీకు సంబంధించిన గ్యాంగ్, ఆర్టీఏ యాక్ట్ గ్యాంగ్ ఏమి ద్వారా పెట్టి ఏమి డబ్బులు వసూలు చేసే వ్యక్తిత్వం rachamallu sivaprasad reddy గారిది కాదండి. ఆయన నిక్కచ్చిగా వ్యాపారస్తులు గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కానీ, కౌన్సిలర్గా ఉన్నప్పుడు కానీ ఏ రోజు కూడా ఏ వ్యాపారస్తుని దగ్గర ఒక్క నయా పైసా కూడా చందా రూపంలో పార్టీకి ఆయన రాజకీయ అవసరాలకు తీసుకోలేదు, తీసుకోడు కూడా. ఆయన వ్యక్తిత్వం వేరు. చెప్పినాడు గతంలోనే ఎన్నోసార్లు. కావాలంటే వ్యాపారస్తులను అడుగు, బంగారు వ్యాపారస్తులు కానీ, వస్త్ర వ్యాపారస్తులు కానీ, సినీ ఫీల్డ్కి సంబంధించిన వాళ్ళు కానీ ఎవరైనా సరే టాప్ టు బాటమ్ ఒక్కరిని నిలబెట్టు నీకు చేతనైతే. ఒక్క వ్యాపారస్తుతో చెప్పి rachamallu sivaprasad reddy అనే వ్యక్తికి నేను పార్టీ కోసము, ఎన్నికల కోసము ఈ రూపాయలు ఇది డబ్బులు ఇచ్చినా అని ఒక్కరితో చెప్పి, ఒక్క వ్యక్తితో, ఒక్క వ్యాపారస్తునితో ఛాలెంజ్. ఎన్నికల సమయము నీకు కూడా కరెక్టు అవకాశము, ఏమి నీకు గట్టి పోటీచ్చాడు వరదారెడ్డి కుటుంబ సభ్యులు, నీకు ఇన్ఛార్జిగా నీకు టికెట్ రాకూడదనే ఉద్దేశంగా ఇప్పుడు నువ్వు నిరూపించి మీ తెలుగుదేశం పార్టీ దగ్గర కూడా నీకు మార్కులు పడతాయి రెడీ అని టీఎంగల కాడ ప్రజలు చర్చించుకుంటారు. rachamallu sivaprasad reddy గారి మీద ఉండే ఆ ఇంట్రెస్ట్, ఆయనను దెబ్బతీయాలా, ఆయన మీద అబద్ధాలు చెప్పి ఆయన బురద పోయాలని చూపించే ఇంట్రెస్టు ప్రజల కోసం కానీ ఏమి ఒక రూపాయి ఖర్చు పెట్టి ఏదన్నా సంక్షేమం అందియడమో ఏదో ఒకటి మేలు చేయడమో, గతంలో rachamallu sivaprasad reddy గారు ఎంతోమంది మహిళలకు వడ్డీ లేని రుణాలు ఇచ్చినాడు. rachamallu sivaprasad reddy గారు కుట్టు మిషన్ల శిక్షణా తరగతులు నిర్వహించినాడు, కుట్టు మిషన్ల సెంటర్లు పెట్టినాడు, కుట్టు మిషన్లు ఉచితంగా ఇచ్చినాడు. ఏమి ఎంతోమంది చేనేతలకు కళ్ళకు ఆపరేషన్లు చేయించినాడు. తర్వాత ఏది ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, ఏ అధికారం లేనప్పుడు సొంత నిధులతో ఏమి భూములమ్మి ఆ లెక్క తీసుకొచ్చి ఏమి ఆ లెక్క ప్రజలకు పంచినాడు. అట్లా ఏదన్నా ప్రజలకు సేవ తెచ్చే 4 ఓట్లు పుడతాయి, 4 ఓట్లు ఎవరైనా వేయాలనిపించాది. ఏందయ్యా తెల్లవాడినాల్సింది ఇది సోదే. ప్రొద్దుటూరులో కె.ఎ.పాల్ కంటే నువ్వు అని ఒక కమెడియన్గా అయిపోయినావు. ప్రొద్దుటూరు పొలిటీషియన్ ఏమి ఆ యొక్క ప్రతిష్టను నువ్వు దిగజారుతావు, వాళ్ళ పరువు తీస్తాండావు. ప్రొద్దుటూరు కె.ఎ.పాల్ అని అనుకుంటారు టీఎంగల కాడ. కావాలంటే నీ మనుషుల్ని పంపించి నీకు సంబంధించిన వాళ్ళతో నువ్వు విచారించుకో. ఇది మేము చెప్తే ఉండేది పచ్చి నిజం.
కావాలంటే విచారించుకో, కాదా అవునా అని.